ఆమె వయసు ఇరవై ఐదేళ్లు, చదివింది ఎంబీఏ, విదేశాల్లో మంచి ఉద్యోగం, లక్షల్లో జీతం. ఇలాంటి సమయంలో వచ్చిన వినూత్న ఆలోచన సొంతూరి బాట పట్టించింది. రాజకీయ ఓనమాలు దిద్దేందుకు శ్రీకారం చుట్టింది. సర్పంచ్గా నామినేషన్ వేసి ప్రచారం మొదలుపెట్టింది. ఇంతకీ ఎవరామె, ఏమా కథ?
ఇది నిజామాబాద్ జిల్లాలోని ఏడపల్లి పంచాయతీ. ఈ యువతి పేరు సుష్మితా నాయుడు, తండ్రి శంకర్ నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పదమూడులో సర్పంచ్గా పోటీ చేసి గెలిచారు. ఉన్నత చదువుల కోసం ఐర్లాండ్ వెళ్లిన సుష్మిత అక్కడే మంచి ఉద్యోగంలో స్థిరపడింది. ఇలా సాఫీగా సాగిపోతున్న జీవితాన్ని ఆలోచనలు ఊహించని మలుపు తిప్పాయి. తండ్రి మాదిరిగా రాజకీయ మార్గాన్ని ఎంచుకున్న ఆమె పంచాయతీ ఎన్నికలు రావడంతో ఇంటికి ఫోన్ చేసి మనసులో మాట చెప్పింది. ఐర్లాండ్లో స్థిరపడ్డ నీకు ఇదంతా అవసరమా అంటూ తండ్రి మందలించినా ఆమె పట్టు వదల్లేదు. మొత్తానికి తండ్రి శంకర్ను ఒప్పించింది. వెంటనే ఐర్లాండ్లో ఉద్యోగానికి రాజీనామా చేసి సొంతూరుకొచ్చేసింది సుష్మిత. నామినేషన్ వేసి ప్రచారం కూడా మొదలుపెట్టింది. గెలిపిస్తే అంతా చెప్పుకునేలా పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దుతానంటోంది. అలాగే యువత రాజకీయాల్లోకి వస్తే ఎలా రాణిస్తారో చూపిస్తానంటోంది ఈమె.
గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో నా ఊరి ప్రజలకి, ప్రతి ఒక్క కుటుంబానికి అవి చేరుకోవాలి అనే ఉద్దేశంతో నా వంతు నేను కృషి చేస్తాను అని మాట ఇస్తున్నాను. ఊరిని ప్రతి విషయాల్లో అంటే అంటే రోడ్స్ అయినా, డ్రైనేజెస్ అయినా డ్రైనేజెస్ అయినా ఊర్ ఊర్లో ఉన్న వాటర్ ప్రాబ్లమ్స్ అయినా, స్ట్రీట్ లైట్స్ అయినా, ఏవైనా కూడా ప్రతి బేసిక్ ఫెసిలిటీస్ ప్రతి ఒక్క కుటుంబానికి అందాలి అనే ఒక ఉద్దేశం నాకు దృఢంగా ఉందండి. వాళ్ళందరి కోసం నేను కష్టపడతాను, వాళ్ళందరి కోసం నేను మాట్లాడతానండి.
ముందు వద్దని చెప్పినా అందరితో చర్చించి కూతురి అభిలాషకు తగ్గట్టుగా నిర్ణయం తీసుకున్నానంటున్నారు తండ్రి శంకర్ నాయుడు.
నా యొక్క కూతురు మరి ఎంబీఏ పూర్తి చేసి ఐర్లాండ్లో ఉద్యోగం గత సంవత్సరం నుంచి ఉద్యోగం చేస్తున్నటువంటి అమ్మాయి, చాలా విద్యాధికారాలు, చక్కగా మరి ఉద్యోగం చేస్తున్న సమయంలో నా యొక్క స్ఫూర్తితో డాడీ నేను ఈ ఎన్నికల్లో ఎడపల్లి గ్రామానికి వచ్చి పోటీ చేస్తాను, మీరు నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఖచ్చితంగా నన్ను అనుమతించండి అంటే నేను కొద్దిగా నిరాకరించినటువంటి జరిగినటువంటి మాట వాస్తవము. కానీ మా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక కలిసి నిర్ణయం తీసుకొని మరి ఖచ్చితంగా కూతుర్ని నిలబెడదామని చెప్పినప్పుడు నా యొక్క శ్రేయోభిలాషులు, గ్రామ పెద్దలు, నా స్నేహితులందరూ మరి నా కూతురు సుస్మిత నాయుడును తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేయించడం జరుగుతూ ఉంది.
ఎక్కడో ఐర్లాండ్లో బాగా స్థిరపడి చీకు చింత లేకుండా ఉన్న సుష్మిత ఇలా ఊరి కోసం అంతా వదులుకుని రావడాన్ని గ్రామస్తులు స్వాగతిస్తున్నారు. ఇది అభినందనీయమంటున్నారు.